హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నా స్టైల్లో బీరకాయ తొక్కు పచ్చడి చూపిస్తానండి. బీరకాయ తొక్కలు అలా చిన్న కట్ చేసి పెట్టుకోండి. ఉప్పు నీళ్ళలో వేసి కడిగి పెట్టుకోండి. 4 టమాటాలు, మీ టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి, చింతపండు, జీలకర్ర, వెల్లుల్లి, కల్లుప్పు. పచ్చిమిర్చి మీ ఏరియా మిర్చి కారాన్ని బట్టి తీసుకోండి. కొన్ని కాయలు కారం ఎక్కువ ఉంటాయి, కొన్ని తక్కువ ఉంటాయి కదా. ఇప్పుడు ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేయించుకుందాం. ఏదైనా సిమ్లో పెట్టి వేయించుకోండి, టేస్ట్ బాగుంటుంది. చక్కగా లోపల కూడా మంచిగా మగ్గుతాయి అన్నమాట. అది సిమ్లో పెట్టి వేగేలోపు మనం ఇంకో పని కూడా చేసుకోవచ్చండి. హైలో పెట్టి దగ్గర ఉండే కన్నా సిమ్లో పెట్టేస్తే చక్కగా ఉడుకుతాయి. ఇలా రెండు ముక్కలుగా కట్ చేసి వేయడం వల్ల ఏంటంటే అవి మనకి మీద చెమ్మవండి. పచ్చిమిర్చి అలా డైరెక్ట్ వేసేస్తే పేలుతాయి కదా, మీద పడతాయి. పచ్చిమిర్చి తీసేసుకున్నాను. ఇప్పుడు బీరకాయ తొక్కలు వేసుకుంటున్నాను. మూత పెట్టి వేయించేసుకుందాం. ఈ బీరకాయ తొక్కలు ఏంటంటే మార్కెట్ నుంచి తెచ్చినవి అయితే కొంచెం అవి మందులు కొడతారు కదా కొంచెం, అందుకే ఉప్పు నీళ్ళల్లో 2-3 సార్లు కడుక్కోండి. మనం ఇంట్లో ఆర్గానిక్గా పండించి అయితే మామూలుగా వాటర్తో కడిగేసుకున్నా ఏం కాదు. బీరకాయ తెచ్చుకుంటే బీరకాయ కర్రీ చేసుకోవచ్చు, ఇలా చట్నీ కూడా చేసుకోవచ్చండి. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక మూత పెట్టి ఉడికించేసుకుందాం. అదిగోండి సిమ్లో పెట్టానని చూపిస్తున్నాను. ఇంకా అవి వేగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని టమాటాలు వేసేసుకోండి. టమాటాలు కూడా మీరు తీసుకున్న తొక్కల క్వాంటిటీని బట్టి ఇంకా తెలిసిపోయింది కదండి, అలా తీసుకోండి. మధ్యలో చింతపండు పెట్టి కలుపుకొని మూత పెట్టి వేయించేసుకుందాం. అదిగోండి తొక్కలు పక్కన పెట్టాను చల్లారాలని. విడివిడిగా వేయించుకుంటేనే బాగుంటుందండి. టమాటాలకు ఆయిల్ అవసరం లేదు కదా, అందులో ఉన్న వాటర్తోనే ఉడికిపోయిద్ది. కొంచెం పసుపు వేసుకుందామండి. టమాటాలు ఉడికిపోయినాయి. పసుపు వల్ల పచ్చడికి మంచి కలర్ వస్తుందండి. ఇలా చిన్న ముక్కలు కట్ చేయడం వల్ల కూడా తొందరగా ముక్కలు ఉడికిపోతాయి. అదిగోండి ముక్కలు ఉడికిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకుందాం. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇదైతే వేడివేడి అన్నంలోకి, దోశ, ఇడ్లీ అన్నిటిలో, చపాతీలో కూడా బాగుంటుందండి. ఇది చల్లారిలో మనం ఈ మిక్సీ వేసేసుకుందామండి. జీలకర్ర, పచ్చిమిర్చి, ఉప్పు, వెల్లుల్లి. మిక్సీ వేసి పెట్టేసుకుందాం.
అదిగోండి, అలా చాలు. మిక్సీలో బటన్ వెనక్కి తిప్పితే కచ్చాపచ్చ తిప్పుద్దండి, అందరికీ తెలిసే ఉంటుంది. మనకు కచ్చాపచ్చ కావాలంటే ఒకసారి వెనక్కి తిప్పుకోవాలి. అదిగోండి, అది మిక్సీ అయిపోయింది. ఇప్పుడు నేను టమాటాలు కూడా చల్లారిపోయినాయి వేసేసుకుంటున్నాను. టమాటాలు వేసాక ఒక 2 టైమ్స్ తిప్పితే చాలండి, అయిపోయిద్ది. టమాటా బాగా నలిగిపోయింది కదా. అదిగోండి, టమాటా వేసి కూడా నేను తిప్పేశాను. చూసారా ఎలా నలిగిపోయిందో. ఇందులో నేను ఎక్కడా వాటర్ వాడలేదండి, మీరు గమనించారో లేదో. వాటర్ వేయకుండా ఉంటే మనకు చక్కగా నిల్వ ఉంటుందండి. వాటర్ వేసామంటే 2 డేస్కి బూజు వచ్చేస్తాయి. ఇంకా తాలింపు వేసుకుందామండి. ఆవాలు, పచ్చిశనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, సాయిపప్పు. ఆవాలు ముందు వేసేసుకుందామండి. ఆవాలు మనకి చిటపటమనేదాకా వేపాలి కదా, అది టైం పడుతుంది. ఫస్ట్ ఆవాలు వేసేసుకుందాం, తర్వాత ఎండుమిర్చి, మిగతా అవన్నీ వేసేసుకుందాం. కరివేపాకు వేసేసుకొని పచ్చడి కలిపేసుకుందాం. అదిగోండి, పచ్చడి అలా కలిపేసుకొని కొంచెం చల్లారాక వేరే గిన్నెలోకి మార్చేసుకుందాం. ఉప్పు పచ్చిమిర్చి మాత్రం మీ టేస్ట్కి సరిపడా చూసుకొని వేసుకోండి. అదిగోండి, నేను గిన్నెలోకి మార్చేసుకున్నాను. అక్కడ సన్లైట్ పడుతుందండి, కనిపించట్లేదని నేను పక్కకు తీసుకొచ్చి చూపిస్తున్నాను. ఈరోజు రాగి దోశ వేసానండి. రాగి దోశతోటి కాంబినేషన్ రాగి దోశ, వేడి వేడి అన్నం, ఇడ్లీ, దోశ, చపాతీలోకి అన్నిట్లోకి బాగుంటుందండి చట్నీ. అదిగోండి, నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చట్నీ ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్.